This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని బోడుప్పల్లో ఉన్నాము. లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ లయన్ విద్యారత్న కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఈ విద్యా సంస్థలు విద్యారంగంలో సాధిస్తున్న విజయాలేంటి అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
లోటస్ ల్యాబ్ విద్యా సంస్థలు ఎప్పుడు కూడా వినూతనంగా ఆలోచిస్తున్నాయి. ఎందుకంటే అసలు పిల్లలు అనేది చాలా షార్ప్ పిల్లలు ఉంటారు. తల్లిదండ్రుల కంటే ఒక 10 to 20 times intellectual. ఆ పిల్లల్ని ఏ రోజు కూడా తనకు అర్థమయ్యే రీతిలో చెప్తే వాళ్ళు తప్పకుండా వాళ్ళు చేయగలరనే కాన్ఫిడెంట్ నాకుందండి. బీయింగ్ ఒక టీచర్గా 30 సంవత్సరాల అనుభవంతో ఈరోజు చెప్తున్నాను. ఈరోజు మాకు లోటస్ ల్యాబ్ పబ్లిక్ స్కూల్లో ఐసీఎస్ ఉంది, సిబిఎస్ ఉంది, స్టేట్ బోర్డు ఉన్నాయి. కానీ ఈరోజు ఏ పిల్లలు తీసుకున్నా పిల్లల యొక్క కెపాసిటీని అర్థం చేసుకొని పిల్లల లెవెల్కి వెళ్ళగలిగి వాళ్ళకు వొకాబులరీ డెవలప్ చేసి కాన్ఫిడెంట్ డెవలప్ చేస్తే చాలు, 10th ఎగ్జామే కాదు ఇంటర్మీడియట్ ఎగ్జామ్ కూడా రాయగలడు, 5th class చేయగలడు అనేది నా ఆలోచన సార్. దాన్ని బేస్ తీసుకొని ఏసర్ రిపోర్ట్ 2022 కానీ 23-23 కానీ 25 ఏసర్ రిపోర్ట్ చూసినప్పుడు మనకి ఈరోజు 8th class పిల్లలు 6th class చదవలేరని, 6th వాళ్ళు 4th book చదవలేరని, 4th second book చదవలేరని ఈరోజు రిపోర్ట్స్ ఏదైతే వస్తున్నాయో అది నేను ఖండిస్తున్నాను. అంటే లోటస్ ల్యాబ్ పబ్లిక్, ఎందుకంటే పిల్లల కెపాసిటీ is high. వాళ్ళకు పిల్లల లెవెల్కి వెళ్ళగలిగి టీచర్ ఎప్పుడైతే మళ్ళీ వాళ్ళకు గైడ్ చేస్తుందో, తెలుగు కానీ హిందీ కానీ ఇంగ్లీష్ కానీ న్యూమరికల్ మ్యాథమెటిక్స్ కానీ గైడ్ చేసినప్పుడు తప్పకుండా వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళకి అర్థమైతే వాళ్ళు ఎక్సెల్ చేయగలరు, అర్థం కాకపోతే చేయలేరు. ఇప్పుడు education system, new education policy కానీ ఇండియన్ ఎడ్యుకేషన్ చాలా బ్యూటిఫుల్ ఉందండి. టోటల్ కాంప్రహెన్షన్ సిస్టమ్ అండి. ఓల్డెన్ డేస్ లేక బట్టి కొడితే కాదండి. ఈరోజు వాళ్ళకు అర్థం చేసుకొని దానికి కాంప్రహెన్స్ చేయగలగాలి. ఇవాళ 10th class model paper exam చూసినా, ఇంటర్మీడియట్ ఎగ్జామ్ చూసినా కూడా మీకు ఈరోజు ఒక 5th class child ఈరోజు అటెంప్ట్ చేయగలిగినాడు అంటే system, model education system is like that. అది అందరూ అర్థం చేసుకోవాలి, అలా పేరెంట్ అర్థం చేసుకోవాలి, ఇక్కడ టీచర్లు అర్థం చేసుకోవాలి. ఫస్ట్ నుంచి అంటే ఫౌండేషన్ ఇయర్ ప్రోగ్రామ్ నుంచి పిల్లలకి నేర్పాల్సింది తనకు తాను చదువుతూ తను ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా ఉండాలి. అంటే ఎగ్జామ్స్ అంటే మార్కుల గురించి కాదు, ఎగ్జామ్స్ అంటే నాలెడ్జి, దాన్ని ఒక తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా తయారు చేసినప్పుడు తప్పకుండా పిల్లలు ఫిఫ్త్ వాళ్ళు 10th కాదు ఇంటర్మీడియట్ డిగ్రీ కూడా రాస్తారనే కాన్ఫిడెంట్ నాకుంది. ఎందుకంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ అలా ఉంది. అలా మనం తర్ఫీదు చేయాలి. కానీ 10th class 13 సంవత్సరాలు దాన్ని 10th class exam రాయడానికి చాలామంది భయపడుతున్నారు. ఈ కాలంలో 10th class వాళ్ళు ఎంతోమంది ఫెయిల్ అయిపోతున్నారు. చాలామంది కాన్ఫిడెంట్ లేక ఫెయిల్ అవుతానేమో అని ఉరిపెట్టుకొని చనిపోయే వాళ్ళు ఉన్నారు. అది చాలా తప్పు. పిల్లల కెపాసిటీ హై, ఆ పిల్లలకు లెవెల్లో మనం చెప్పగలిగి వాళ్ళని కాన్ఫిడెంట్ పెంచగలిగితే పిల్లలు ఏదైనా చేయగలనేది ఈరోజు లోటస్ ల్యాబ్ విద్యా సంస్థలు బోడుప్పల్ కానీ దిల్సుఖ్నగర్ కానీ మేము ఈరోజు సాల్వ్ చేయగలిగినాము, షో చూపిస్తున్నాం. ఎందుకంటే అంత కెపాసిటీ పిల్లలకు ఉంది. మాది అదేవిధంగా మా టీం కూడా లోటస్ ల్యాబ్ విద్యా సంస్థ టీం ఎలా ఉంటుందంటే ఏదైనా ఛాలెంజ్ వచ్చినప్పుడు ఆ పిల్లగాడు చదవట్లేదు, ఎందుకు చదవట్లేదు అనేది వాళ్ళు డెప్త్గా అతని లెవెల్కి వెళ్ళి చెప్తారు. అది ఇక్కడ ఉన్న గొప్పతనం. పిల్లల యాక్టివిటీస్ ప్రతి ఒక్కటి స్కిల్ బేస్డ్ యాక్టివిటీస్ వర్క్ చేస్తారు. ఒక ఇంట్లో 5th class child compulsory వంట వండాలి. వంటలు అనేది కంపల్సరీ చేయాలి. మన లోటస్ ల్యాబ్లో ప్రతి ప్రాజెక్టు స్కిల్ బేస్డ్ ప్రాజెక్ట్ చేయాలి. ఏదైనా ఇప్పుడు ఇంటికి వెళ్తారు, ఒక షూస్ వదిలిపెడితే షూస్ పక్కన పెట్టుకొని సాక్స్ ఉతుకోవాల్సిన పని ఉంది. వాళ్ళు చేయాలి, తల్లిదండ్రులు చేయొద్దు. లేదు ఒక ఇంట్లో మార్నింగ్ లేస్తే అన్ని వస్తువులు సర్దుకొని పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. లేదు ఇంట్లో ఒక మొక్క ఉంటే మొక్కకు నీళ్లు పోయాల్సిన అవసరం ఉంది. ఇంట్లో పేరెంట్ కూడా ఇవాళ వాళ్ళకి ఇచ్చిన తడి చెత్త పొడి చెత్తని కాంపోస్ట్ ఎరువు తయారు చేసే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం, ఇన్వాల్వ్ చేస్తున్నాం. ఆ పేరెంట్ల యొక్క గొప్పతనం తెలియదు. ఇప్పుడు అమ్మ ఈరోజు 102 డిగ్రీలు నైట్ వచ్చినా కూడా మార్నింగ్ లేచి తన పిల్లలకు వండి పెడుతుంది. ఆ అమ్మ యొక్క గొప్పతనం పిల్లలు తెలియజేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అలా తెలియకపోతే అమ్మ మీద గౌరవం ఉండదు, సొసైటీ మీద గౌరవం ఉండదు, దేని మీద. అందుకని ఈరోజు లోటస్ ల్యాబ్ విద్యా సంస్థలు కంపల్సరీ ఒక చైల్డ్ని తన ఫ్యామిలీకి కానీ తన నేషన్ కానీ ఒక రెస్పాన్సిబిలిటీ సిటిజన్ తయారు చేసే విధంగా మేము తయారు చేస్తున్నాము. అది లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల గొప్పతనము. ఈరోజు దిల్సుఖ్నగర్ కానీ బోడుప్పల్ బ్రాంచ్లలో చాలా ఈరోజు వినూత్నంగా తయారు చేశాము.